తెనాలి ప్రాంతానికి చెందిన గీతాంజలి గత మూడు రోజుల క్రితం ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరమని Kurnool assembly Y C P incharge A M D Imtiaz తెలిపారు. ఈ మేరకు నగరంలోని రాజ్ విహార్ ప్రాంతంలో మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర గీతాంజలి మృతి పట్ల ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ అభివృద్ధి ఫలాలను అందుకున్న సందర్భంగా గీతాంజలి ఆమె సంతోషాన్ని మీడియా ద్వారా తన ఆనందాన్ని పంచుకోవడం ఆమె చేసిన పాపమని ప్రశ్నించారు. గత నాలుగు సంవత్సరాలుగా అనేక రకమైన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి నాలాంటి పేదవారికి ఎందరినో హక్కున చేర్చుకున్న ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చెందుతుందని, అలాంటి మేమందరం కలిసి రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీని గెలిపించి తీరుతామని గీతాంజలి అనడం ఆమె చేసిన నేరమని ఆవేదన వ్యక్తపరిచారు. విపక్షాల సోషల్ మీడియా ప్రతినిధులు గీతాంజలిని అనేక రకాలుగా ట్రోలింగ్ చేస్తూ ఆమెను మానసికంగా వేధించి ఆమె ఆత్మహత్య చేసుకునే విధంగా ట్రోలింగ్ చేయడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైసీపీ మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గత మూడు రోజుల క్రితం రాష్ట్రంలో జరిగిన ఒక బాధాకరమైన సంఘటనని మరి ఈరోజు గుర్తు చేసుకుంటూ, ఆ బాధాకరమైన సంఘటనలో మనకు ప్రాణాలు కోల్పోయిన గీతాంజలి, ఆ గీతాంజలి అమ్మకి మరి ఈరోజు నివాళులు అర్పిస్తూ ఇక్కడ కర్నూలు సిటీ మొత్తము వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు అందరూ ఇక్కడికి రావడము మీరు చూస్తున్నారు. మరి తనకు జరిగిన మంచి ఈ మా వైఎస్ జగన్ గారి నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్న నేపథ్యంలో తనకు మంచి జరిగింది అని చెప్పడమే ఆ అమ్మాయి చేసిన పాపం. ఆ అమ్మాయి తనకు మంచి జరిగింది అని చెప్పేసి మనకు ఒక వీడియోలో చెప్పగానే దాన్ని మరి ఆ అమ్మాయిని బాధాకరమైన మరి అవక అవమానకరమైన మరి పోస్టులతో రాజకీయంగా మన ప్రతిపక్షాల ప్రతిపక్షాలకు చెందిన కొన్ని సోషల్ మీడియా వారు అవమానభరితంగా మనకు అనుచిత వ్యాఖ్యలు చేయడము ఆ అమ్మాయిని ఎంతో మనవేదనకు గురి చేసి మరి ఆ అమ్మాయి ప్రాణం కోల్పోయేలా, ఆత్మహత్యకు పాల్పడేలా చేయడము చాలా బాధాకరమైన విషయం. మరి ఆ సంఘటనని మరి ఖండిస్తున్నాము తీవ్రంగా. మరి ఇలాంటి మా ఈ సోషల్ మీడియా పోస్టులు పెట్టడము చాలా బాధాకరము. మరి సంస్కారవంతమైన మన సమాజంలో ఇలాంటివి జరగడం అనేది చాలా బాధాకరము. ఒక ఆడపిల్ల గౌరవ ప్రతిష్టలకు మరి మర్యాదకు మరి ఇలాంటి భంగం కలిగించడం అనేది చాలా తీవ్రంగా మా అందరినీ కలిచివేసింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ సంఘటనకు చలించిపోయి ఆ కుటుంబానికి ఇరవై లక్షలు ఇమ్మీడియట్గా మనకు శాంక్షన్ చేయాలని చెప్తూ, మరి తల్లి ప్రాణాన్ని అయితే తీసుకురాలేం కానీ ఆ పిల్లలకు ఇది ఆర్థిక సాయం అందించాలని చెప్పి ఆదేశించారు. మరి ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ సంఘటనల్లో మరి బాధాకరమైన సంఘటనలో ప్రాణాలు కోల్పోయిన గీతాంజలి మరి ఆమె ఆత్మకు శాంతి కలిగించాలని ఆమెకు నివాళులు అర్పిస్తూ, ఇలాంటి మరి సంఘటనలు మరి ఈ అమర్యాదపూర్వకమైన చర్యలు చేస్తున్న వారిని ఖండిస్తూ, మరి ఇలాంటివి జరగకూడదు ఈ సమాజంలో అని చెప్పేసి మరి అందరి ముందు ఈరోజు కర్నూలు నగరంలో.
Yeah.